Revanth Reddy మాట్లాడిన మాటలైతే చర్చనీయాంశంగా అయితే మారాయి. నాదైతే తెలంగాణ డిఎన్ఏ, కేసీఆర్ది బీహార్ డిఎన్ఏ అయితే revanth reddy అయితే మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి కాంగ్రెస్ శ్రేణులు ఏమనుకుంటున్నారు, కాంగ్రెస్ సంబంధించి అసలు ఈ చర్చ ఎందుకు జరిగింది, అసలు దాన్ని అనడానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి అయితే మనం ఆ కొంతమంది కాంగ్రెస్ సీనియర్ లీడర్లను ఒకసారి వారితో అయితే మాట్లాడదాం. సార్ చెప్పండి, revanth reddy అయితే ఒక వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. నాదైతే తెలంగాణ డిఎన్ఏ, కేసీఆర్ అయితే బీహార్ డిఎన్ఏ అయితే వ్యాఖ్యానించడం జరిగింది కదా, దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు revanth reddy గారు అన్నదానిలో కొంత సమంజసంగానే ఉన్నది. డిఎన్ఏ అని అంటే ఒక బ్లడ్ ఆ గ్రూప్కు సంబంధించిన ఆరోగ్యపరమైనది కాకుండా ఒక రాజకీయ కోణంగా ఆలోచించి, అయితే ఏంటంటే తెలంగాణలో పరిపాలన మొత్తం బ్యూరోక్రాట్స్ ఏదైతే ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరినీ బీహార్లను పెట్టుకోవడం వల్ల బీహారీల మీద ఒక అదో రకమైనటువంటి ఆయనకు నమ్మకం. ఇక్కడ తెలంగాణ క్యాడర్లో ఎంతోమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నా వాళ్ళను పక్కకు నెట్టేసి బీహారీలు, ఉదాహరణకు సోమేష్ కుమార్, ఆయన ఇరిగేషన్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిండు, తర్వాత చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయినా కానీ మన ఈ రాష్ట్రంలో ఎవరూ లేనట్టు, ఐఏఎస్ సీనియర్లు లేనట్టు అతన్ని సోమేష్ కుమార్ని మళ్ళీ అడ్వైజర్ టు గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్కు సలహాదారుగా నియమించుకున్నాడు. అలాగే రజత్ శర్మ ఇరిగేషన్ సెక్రటరీ, సోమేష్ కుమార్, తర్వాత ఏదైతే మన రంజన్ మిశ్రా ఆయన IT secretary, అట్లా ఎందరో బీహారీలు ఈ ఐఏఎస్ ఆఫీసర్లు నియమించుకున్నాడు. తెలంగాణలో ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక అవగాహన ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు ఎందరో ఉన్నా వాళ్ళందరినీ పక్కకు నెట్టేసి, ముఖ్యంగా తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్లను కూడా పక్కకు నెట్టేసి అందరిని బీహారీలనే తనకు ఒక ఇంపార్టెంట్ ప్లేస్లలో జాబ్ లేనిది కూడా అడ్వైజర్స్ అనేది లేనిది కూడా క్రియేట్ చేసి వాళ్ళని అలా ఉంచుకున్నారు. ముఖ్యంగా ధరణి సృష్టికర్త సోమేష్ కుమార్ ఉంటాడని చెప్పి జగమెరిగిన సత్యమే. అయితే ఏంటంటే తన ప్ర ప్రవర్తన వల్ల, తను బీహారీలను పెట్టుకోవడం వల్ల ఒక రాజకీయ కోణం నుంచి ఏదో డిఎన్ఏ అయినది బీహార్ డిఎన్ఏ అని revanth reddy గారు అనడంలో పొరపాటు ఏం లేదు, అది యథార్థమైన ముచ్చటనే. డిఎన్ఏ అంటే ఈ ఆరోగ్యపరమైనది, శారీరకమైనటువంటి సమస్య కాదు. అది ఏంటంటే revanth reddy గారు పాలిటీషియను, కాబోయే సీఎం కాబట్టి ఆయన ఆ రాజకీయ కోణంలోనే ఇది కేసీఆర్ది బీహార్ డిఎన్ డిఎన్ఏ అని చెప్పి అనడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు దీనికి సంబంధించి అధికారులు అయితే ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్ వాళ్ళు అయితే వస్తుంటారు, అది కామన్గా అయితే జరుగుతున్న ప్రక్రియనే కదా. అంటే దానికి సంబంధించి ఎలా చూడొచ్చు? అంటే ఆ బీహార్ వాళ్ళు వచ్చి ఉండొచ్చు కదా.
బీహార్ సర్వీస్లో ఉన్నంత వరకు రావచ్చు, ఉండొచ్చు, అందరూ తప్పులేదు, ఆల్ ఇండియా సర్వీస్. అయితే ఏంటి అంటే స్పెషల్గా వాళ్ళు రిటైర్ అయినా కానీ మళ్ళీ వాళ్ళకు ఇక్కడనే స్థానం కల్పించడం సలహాదారులుగా. ఇప్పుడు రాజీవ్ శర్మ అనుకోండి, సోమేష్ కుమార్ అనుకోండి, ఇంక ఇక్కడ సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరు లేరా? ఇక్కడి సమస్యలను గుర్తించినటువంటి రిటైర్ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరు లేరా? వాళ్ళందరినీ కూడా పక్కకు నెట్టేసి ఒక బీహారీ వాళ్ళనే పెట్టుకోవడం ఇప్పుడు అది చాలా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇంకో ఎన్నో రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, పక్క రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ మన వాతావరణానికి సంబంధించింది మన తెలంగాణ ఒక ఈ రాజకీయం కానీ, ఒక ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి గురించి కూడా కానీ అన్ని విషయాలు గుర్తించినటువంటి ఎంతో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఇక్కడ సర్వీసులు అందించిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎన్నో శాఖలకు చీఫ్ సెక్రటరీగా, ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి వాళ్ళు ఎందరో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళందరినీ కానీ కేవలం వాళ్ళనే నియమించడం వల్ల ఇది ఒక రాజకీయ కోణంగా తను అనడంలో తప్పు లేదు, అది సమంజసమైంది.
ఓకే, అంటే ఎందుకని నియమించడానికి అనుకోవచ్చు సార్, అంటే దీనికి సంబంధించి?
ఆయనకి ఏంటంటే పూర్తిగా విశ్వసనీయమైనటువంటి సమస్య కావాలి వాళ్ళకు, అటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి. ఎందుకంటే ఎన్నో వాళ్ళు చేసినటువంటి పనులల్లో ఎంతో కుంభకోణాలు, ఎన్నో సీక్రెసీస్ ఉంటాయి. అవి ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు నియమించితే అది ఎన్నటికైనా మళ్ళీ లోకల్ ఉండి అంతా స్ప్రెడ్ అయిపోతుంది, ఆ వార్త బయటకు పొక్కుతుంది అని చెప్పి బీహారీలు అంటే వాళ్ళ సర్వీస్ తర్వాత వాళ్ళు వాళ్ళ రాష్ట్రాలకు వెళ్ళిపోతారు, తెలంగాణతో సంబంధం ఉండదు అని వాళ్ళు ఎంతకైనా అవినీతికి పాల్పడేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ వాళ్ళు బయటకు పొక్కనివ్వరు, అది వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో కాబట్టి అదే నమ్మకం కొద్దీ. ఈ సొంత రాష్ట్రం అయితే ఇటువంటిది ఈ లంచాలకు అవకాశం ఉండదు, లీక్ అవుతుందని చెప్పి ఆ బీహారీ వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు ఇంకొకటి కూడా కేంద్రంలో ఉన్న ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఏదైతే అక్కడ సెక్రటరీలు ఉంటారో దానికి ఈ సోమేష్ కుమార్ కూడా వాళ్ళకి వీళ్ళకి అనుసంధానంగా సంధానంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడ కేంద్రంలో ఉండేటువంటి ఒక కీలకమైనటువంటి విషయాలను కానీ ఇంకేటన్ని సమస్యలు కానీ సేకరించడానికి ఒక మధ్యవర్తిగా కూడా సోమేష్ కుమార్ పనిచేసిండు. అందుకే ఆ సోమేష్ కుమార్తో పాటు తనకున్నటువంటి తనకు సంబంధం ఉన్నటువంటి బీహారీలను కూడా సోమేష్ కుమార్ సలహా మేరకు వీళ్ళందరినీ కీ పోస్టులలో నియమించుకోవడం జరిగింది.
ఓకే సార్, ప్రస్తుతం అయితే సలహాదారులు కావచ్చు, అంతేకాకుండా కొంతమంది ఐఏఎస్ అధికారులను అయితే బీహార్ వాళ్ళని నియమించడం వల్లే కే రేవంత్ రెడ్డి అయితే అన్నారు. ఇదైతే సరైనది అయితే కొంతమంది కాంగ్రెస్ సంబంధించిన వారైతే చెప్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఓటు స్టూడియో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.